Hi friends, welcome to my channel. So friends, ఈ వీడియోలో నుంచి వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి ఏవైనా అప్డేట్స్ ఉన్నాయా అనేసి మన సబ్స్క్రైబర్స్లోని ఒకరైతే కామెంట్ చేయడం జరిగింది. వారి కొరకై స్పెషల్లీగా వీడియో అయితే నేను చేస్తున్నా. సో ఫ్రెండ్స్, వీడియోనైతే చివరిదాకా చూడడానికి ట్రై చేయండి. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి నిజంగా డబ్బులు తీసుకున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే ఒక లైక్ని అయితే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి నుండి బటన్ నొక్కి అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన నిధులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అమౌంట్ అనేది ఎలక్షన్ల ముందు ఎలక్షన్ కోడ్ పడడంతో అమౌంట్ అనేది పెండింగ్లో హోల్డ్లో ఉంచడం జరిగింది. ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ఎప్పుడైతే మనకి ఎలక్షన్ రిజల్ట్ వచ్చిందో దాని తర్వాత ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన డబ్బులను అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులో భాగంగా మా అమ్మగారికి అయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అర్హత అయితే ఉంది, డబ్బులు అయితే పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది ఆధార్ లింకప్ చేసి ఉంటే కంపల్సరీగా ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా మహిళలు అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు వెయ్యాలంటే కంపల్సరీగా మీరు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది చేసుకోండి. ఇలా చేసుకున్న ప్రతి ఒక్క మహిళల యొక్క అకౌంట్స్కి ప్రభుత్వం డబ్బు అయితే నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ అవుతుంది. మంచి అప్డేట్తో కలుద్దాం. బాయ్.